Hi friends, good morning. Welcome to Shalini Nature Videos. పూర్వకాలంలో మన పెద్దలు ఏ వ్యాధి వ్యాధికైనా ఏ ఆరోగ్య సమస్యకైనా తమ చుట్టూ పరిసరాల్లో ఉండే మొక్కలనే ఉపయోగించి నయం చేసుకునేవారు. అలాగే కొన్ని సంవత్సరాల క్రిందటి వరకు ఎంతో పెద్ద వ్యాధి లేదా ఆరోగ్య సమస్య అయితేనే మాత్రలు, అదేనండి ట్యాబ్లెట్స్ వేసుకునేవారు. అవి కూడా అప్పట్లో పెద్ద ఊర్లో అయితే ఒకటో రెండో మందుల షాపులు ఉండేవి. కానీ నేడు వీధికో మందుల షాపు పుట్టుకొచ్చింది. దాని వలనే ఏ చిన్న సమస్య మనకు వచ్చినా ఓర్చుకోకుండా, మన సహజ పద్ధతుల ద్వారా తగ్గించుకోకుండా అన్నిటికీ మందుల షాపుకే పరిగెత్తి మందులు తెచ్చుకొని మనం వేసుకుంటున్నాము. కానీ అప్పట్లో అన్నీ ప్రకృతి అందించిన మొక్కల ద్వారానే చాలా ఆరోగ్య సమస్యలు మన పెద్దవారు పరిష్కరించుకునేవారు. ఎప్పుడు మనం చూసే కొన్ని మొక్కలని పిచ్చి మొక్కలు అనుకొని ఎందుకు పనికిరావని అనుకుంటాం. కానీ వాటికే అద్భుత ప్రయోజనాలు ఉన్నాయని మనలో చాలామందికి తెలియదు. అలాంటి వాటిలో ఒకటే పల్లేరు లేదా పల్లేరు కాయల మొక్క. ఈ మొక్క విశిష్టత, ఉపయోగం వంటి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. అయితే ఈ పల్లేరు అనేది ఒక ముళ్ళ మొక్క. ఇది మన కాళ్ళకి గుచ్చితే ఒకసారి బంతిలాగా ఉండే నాలుగు ముళ్ళు గుచ్చి చాలా బాధ పెడుతుంది. చాలా వీటిని తిట్టుకుంటాం కూడా. కానీ ఈ పల్లేరు మొక్కకి ఉన్న ప్రయోజనాలు మనకు తెలిస్తే ఈ కాయని కాళ్ళ కింద తీసి కళ్ళుకు అద్దుకుంటాం. ఎందుకంటే దీనికి ఉండే అన్ని గొప్ప ప్రయోజనాలు ఉన్నాయి. అయితే ఈ పల్లేరు మొక్కను ఆయుర్వేదంలో ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. ఈ మొక్కని ఆయుర్వేదంలో అయితే గోక్షుర అని పిలుస్తారు. ఎందుకు ఇలా పిలుస్తారంటే ఈ మొక్కకు ఉండే ముళ్ళు వలన గోవులు వీటిని ఆకలి తీర్చుకోవడానికి సహజంగా ప్రతి ఆకుని ప్రతి మొక్కను తింటూ ఉంటాయి. కానీ వీటిని ఆకలి తీర్చుకోవడానికి అవి ముళ్ళు గుచ్చుకోవడం వల్ల తినడానికి ఇష్టపడవు. అందుకనే ఈ మొక్కకి గోక్షుర అని పేరు వచ్చింది. అయితే ఇది నేలపై ప్రాకుతూ దీనికి పూచే కాయలు ఐదు భాగాలుగా విడిపోయి ప్రతి భాగానికి రెండు ముళ్ళు ఉంటాయి. అందుకే ఈ మొక్కని ముళ్ళు బంతికాయ అని కూడా పిలుస్తూ ఉంటారు. అయితే ఈ చెట్టుకు ఉండే కాయల్లో పెద్దగా ఉండే వాటిని Enugupalleru అని కూడా అంటారు. ఇది ఎక్కువగా బీడు భూముల్లోనూ మరియు ఇసుక నేలల్లోనూ, పొడిగా ఉండే భూముల్లోనూ మరియు మెరక ప్రాంతాల్లో మనకు ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అయితే ఈ Pallerumokka శాస్త్రీయ నామం Tribulusterrestris. దీనినే ఇంగ్లీష్లో అయితే Smallcaltrops మరియు Landcaltrops, Thornycreeping మరియు Pedaliummurex అని కూడా ఈ మొక్కను పిలుస్తూ ఉంటారు. అయితే ఈ పల్లేరు మొక్కకి ఉండే ప్రథమ లక్షణం ఏంటంటే ఇది ప్రధానంగా మన శరీరాన్ని చలువ చేయడం అనేది ప్రథమ లక్షణం. ఈ మొక్కను సమూలంగా అంటే వేర్లు, ఆకులు, కాండం, పువ్వులు, కాయలు వీటన్నిటినీ మొత్తం తీసుకొని దంచి నీటిలో ఉడికించి ఆ నీటిని త్రాగటం వలన మూత్ర సమస్యలు అనేవి నివారించబడతాయి. అదేవిధంగా ఈ Pallerumokka కషాయంలో కషాయంలో కాస్త కండ చక్కెర, తేనె కలుపుకొని త్రాగటం వలన గుండె సమస్యలు అనేవి తగ్గుతూ ఉంటాయి. ముఖ్యంగా గుండె దడ, ఆయాసం, నీరసం కూడా తగ్గుతుంది. అలాగే ఈ పల్లేరుకాయల రసాన్ని పుక్కలించి ఉమ్మితే నోటి దుర్వాసన మరియు చిగుళ్ళు సమస్య అనేది బాగా తగ్గుతుంది. అదేవిధంగా ఈ పల్లేరుకాయలు మగవారిలో వీర్యవృద్ధిని బాగా మెరుగుపరుస్తుంది. దీనికోసం మనం ఏం చేయాలంటే ఒక చిటికెడు పల్లేరుకాయల చూర్ణాన్ని, ఒక టీ స్పూన్ అశ్వగంధ చూర్ణాన్ని ఒక కప్పు పాలుతో కలిపి మరిగించి వడపోసుకొని పడుకునే సమయంలో త్రాగితే మగవారిలో లైంగిక బలహీనత తగ్గుతుంది. ఈ విధంగా పదిహేను రోజు రోజుల పాటు చేస్తూ ఉండాలి. అయితే ఈ పల్లేరుకాయలు చూర్ణం కానీ అశ్వగంధ చూర్ణం కానీ ఏవైనా ఆయుర్వేదిక్ షాపుల్లో మనకు లభిస్తూ ఉంటాయి. అదేవిధంగా ఈ పల్లేరుకాయలకు చెట్టుకు పూసే పువ్వులను ముద్దగా చేసి ఎండబెట్టి ఆ చూర్ణమును రెండు గ్రాములు తీసుకొని దానికి రెండు మూడు ద్రాక్ష పండ్లు కలిపి రోజుకు మూడు సార్లు పది పది నుండి పదిహేను సార్లు పదిహేను రోజుల పాటు క్రమం తప్పకుండా మనం సేవిస్తే ఆయాసం, ఉబ్బసం అనేవి తగ్గుతూ ఉంటాయి. అలాగే ఒక ఇరవై గ్రాములు Pallerukaayalu రసంలో అర లీటరు నీళ్లు పోసి అవి పావు వంతు అయ్యే వరకు మరిగించి రోజుకు నాలుగు సార్లు త్రాగుతూ ఉంటే మనం ఏమైనా మింగడంలో గొంతు నొప్పి కానీ గొంతు సమస్య కానీ ఇబ్బంది ఉంటే ఆ సమస్య అనేది తగ్గుతుంది. అలాగే ఈ Pallerukaayalu మరియు అశ్వగంధ వేర్లను తీసుకొని వీటి సమభాగాల చూర్ణాన్ని అంటే దానికి అర టీ స్పూన్ తీసుకొని దీనికి రెండు టీ స్పూన్ల తేనెతో కలిపి రోజుకి రెండుసార్లు తింటూ పావు లీటరు పాలను త్రాగుతూ ఉంటే కొద్ది రోజుల్లోనే క్షయవ్యాధి మరియు దగ్గు వంటి వ్యాధుల నుంచి విముక్తి లభిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. ఈ మొక్కను మీరు ఎక్కడైనా చూస్తుంటే కామెంట్ చేయండి. అలాగే మీకు ఎలాంటి మొక్కల గురించి సమాచారం కావాలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ సమాచారం మీ ఫ్రెండ్స్ కూడా తెలియాలంటే షేర్ చేయండి. అలాగే మొక్కలు, ప్రకృతి గురించి వీడియోలు చేసే మా యూట్యూబ్ ఛానల్ని గంట సింబల్పై క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ సపోర్టు మాకు ఎల్లవేళలా కావాలి friends. Okay friends, thank you watching. Thank you thank you one and all.